తెలుగు రాష్ట్రాల్లో వాతావరణంలో అనూహ్య మార్పులు సంభవించాయి. 4 రోజులుగా చలిగాలులు కూడా వీస్తున్నాయి. ప్రతి చోట వర్షాలే పడుతున్నాయి. బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతోంది. వాతావరణ శాఖ ఈ విషయాన్ని తెలియజేస్తోంది. పశ్చిమ బెంగాల్, ఉత్తర ఒడిశా తీరాలకు ఆనుకుని ఉన్న ఉపరితల ఆవర్తనం సముద్ర మట్టానికి 7.6 కిలోమీటర్ల ఎత్తులో నైరుతి దిశగా కొనసాగుతోందని వాతావరణ శాఖ తెలియజేస్తోంది. ఉపరితల ఆవర్తనం అల్పపీడన ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో రానున్న 3 రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలియజేస్తోంది. అంతేకాదు, జూలై 1న పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది వాతావరణ శాఖ. ఇక కొన్ని ప్రాంతాల్లో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాల్లో 3 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయి. వాతావరణ శాఖ తాజాగా అలర్ట్ ఇచ్చింది. 21 జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారు. తెలంగాణలో నైరుతి రుతుపవనాలు చురుగ్గా ఉన్నాయి. వీటి ప్రభావంతో భద్రాద్రి కొత్తగూడెం, ఆదిలాబాద్, కామారెడ్డి జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. ఇక కొమరం భీం, ఆసిఫాబాద్, నల్గొండ, ఆదిలాబాద్, మంచిర్యాల, ఇటు కరీంనగర్, నిర్మల్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, పెద్దపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, హైదరాబాద్, మహబూబాబాద్, హనుమకొండ, రంగారెడ్డి, వరంగల్, జనగాం, సిద్దిపేట, మేడ్చల్, యాదాద్రి ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా ప్రకటించారు నేడు. ఈ ప్రాంతాల్లో గంటకి 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని కూడా హెచ్చరిస్తోంది. ఇక తెలంగాణలో వాతావరణం ఇలా ఉండబోతోంది 3 రోజులు. ఏపీలో కూడా పరిస్థితి ఇలాగే ఉంది. నెల్లూరు, కావలి, బాపట్ల, ఒంగోలు, మచిలీపట్నం, గన్నవరం, అమలాపురం, భీమవరం, కాకినాడ అలాగే అన్నవరం ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది 3 రోజుల పాటు. ఆయా ప్రాంతాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారు. ఇక విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, అనకాపల్లి, నంద్యాల, సత్యసాయి, వైఎస్ఆర్ అన్నమయ్య, ఇటు చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. తేలికపాటి వర్షాలు కూడా ఈ జిల్లాల్లో కురుస్తాయి. ఇక మన్యం, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, ప్రకాశం, బాపట్ల జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందంటూ ఏపీ విపత్తుల నిర్వహణ శాఖ తెలియజేస్తోంది. ఇక ప్రజలు వర్షాల నేపథ్యంలో తగు జాగ్రత్తలు పాటించాలని కూడా తెలియజేస్తూ ఉన్నారు అధికారులు.